భూప్రపంచంలో ప్రతి మనిషికి రెండు రోగాలు ఉన్నాయి, రెండు రకాల రోగాలు ఉన్నాయి. ఆ రెండు రకాల రోగాలు ఏంటంటే, ఒకటి శరీరానికి వచ్చే రోగం, ఇంకో రోగం మనస్సుకు వచ్చే రోగం. దాన్ని మనోవ్యాధి అంటారు. శరీరానికి వచ్చే రోగానికి మందులు వాడి ఎలాగో బాగు చేసుకోవచ్చు, కానీ మనస్సుకు వచ్చిన మనోవ్యాధిని బాగు చేసుకోవడానికి మందే లేదు. యేసు ప్రభు అయితే శరీరానికి వచ్చిన రోగాన్నైనా మనసుకు వచ్చిన రోగాన్నైనా స్వస్థపరచగలడు. ఆయన బాగు చేస్తాడు. ఆయన దగ్గర ప్రార్థన చేస్తే ఆయన ఆ ప్రార్థనలు ఆలకిస్తాడు. ఆయన దగ్గరికి వస్తే కాదు, కూడదు, లేదు అనే మాట ఆయన దగ్గర రానే రాదు. ఎంతమంది మనస్సు గాయపడి ఉందో వారందరూ కూడా యేసయ్య దగ్గరికి వచ్చారు. శరీరానికి ఉన్న రోగాన్ని బట్టి వచ్చారు, మనసుకున్న రోగాన్ని బట్టి వచ్చారు. వారిని బాగు చేశాడు, స్వస్థపరిచాడు. శిష్యులకు తెలియకపోవచ్చు మన గురించి, కానీ ఆయనకు తెలుసు మనకేం అవసరమో. మన ఆకలి తెలుసు, మన దాహం తెలుసు, మన మనస్సులో ఉన్నది ఏంటో ఆయనకు తెలుసు. ఆయన నీకు స్వస్థత కలగజేస్తాడు, నీ దాహం నీ ఆకలి తీరుస్తాడు.